ఓంకారనాద స్వరూపిణి నటరాజ రూపధారిణి శ్రీ వాసమ్మ చరణాల విందములకు సాష్టాంగ ప్రణామములు. మీ నాట్య తాళాలు జగత్తును కదిలించే శక్తిగా, మీ కృపా కటాక్షాలు జీవనాన్ని మార్చే దివ్యతగా, మీ దివ్య పలుకులు మా హృదయాలను మేల్కొలిపే జ్యోతిగా చిత్సభా గృహమున వెలసి పవిత్రతతో నింపాలని మనసారా కోరుకుంటున్నాము. ఈ ఈ శుభ సందర్భంలో మీ సుందర నాట్య రూపంలో విచ్చేసి మీ సన్నిధిని ప్రసాదించి మా అందరినీ ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. మీ నాట్యమయమైన అడుగులు మీ చిత్సభా గృహములో ప్రతిధ్వనించాలని, మీ అనుగ్రహము మరియు కృప మా అందరి హృదయాలలో వెలు వెలుగులుగా విరజిల్లాలని దయచేసి మీ చిత్సభా గృహానికి విచ్చేసి మీ దివ్య సన్నిధిని ప్రసాదించండి. దేవదేవాయ విద్మహే నటరాజాయ ధీమహి తన్నో వాసుదేవానంద ప్రచోదయాత్.